రుద్రాభిషేకంలోని పంచముఖ ధ్యానంలోని శ్లోకాలు శివ పంచానన స్తోత్రం. రుద్రాభిషేకంలో పంచముఖ ధ్యానంలోని శ్లోకాలు న్యాసంలో ప్రస్తావించబడ్డాయి. Tatpurusha, Aghora, Sadyojata, Vamadeva, ఈశానముఖ రూపాలలో ఉండే పరమేశ్వరుని ఐదు ధ్యాన శ్లోకాల రూపంలో బోధాయనులు రచించారు. ఈ మహాన్యాస వివేచనము రావణప్రోక్త న్యాస ప్రక్రియ ప్రక్రియలోనిది. దీనినే శివ పంచానన స్తోత్రం అని కూడా అంటారు. తత్పురుష ముఖ ధ్యానం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సంవర్తాగ్నితటి ప్రదీప్తకనక ప్రస్పర్ధితేజోరుణం గంభీరధ్వని సామవేదజనకం తామ్రాధరం సుందరం. అర్ధేందుద్యుతిలోలపింగళజటా భారప్రబద్ధోరగం వందే సిద్ధసురాసురేంద్రనమితం పూర్వం ముఖం శూలినః. ఓం నమో భగవతే రుద్రాయ పూర్వాంగముఖాయ నమః. తాత్పర్యము: ప్రళయకాలమునందలి అగ్నితేజముతోనూ మెరుపుల తేజముతోనూ బాగా కరిగిన బంగారు కాంతితోనూ పోటీపడే తేజములే తన రూపముగా కలది. గంభీర ధ్వనితో మిశ్ర మిశ్రితము అగుటతో పాటు భయంకరమైన అగ్నివలే ప్రకాశించు ఎర్రని పెదవి కలదియు, చంద్రఖండ కాంతితో చకచకా మెరయు పింగళవర్ణపు జడల గుంపును దాని చుట్టూ గట్టిగా చుట్టిన సర్పములు కలదియు, సిద్ధులు సురాసురుల చేత నమస్కరించబడుతున్న శూలికి సంబంధించిన తూర్పున ఉన్న ముఖమును నమస్కరించుచున్నాను. రజోగుణ ప్రధానమైన సృష్టి తత్వమును ఈ శ్లోకములో స్తుతి చేయబడినది. Aghora ముఖ ధ్యానం.
అఘోరేభ్యో ధఘేరేభ్యో ఘోరఘేరతరేభ్యః సర్వేభ్యం సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కాలాభ్ర భ్రమరాం జనద్యుతినిభం వ్యావృత్తపింగేక్షణం కర్ణోద్భాసితభోగిమస్తకమణి ప్రోద్భిన్నదంష్ట్రాంకురం సర్పప్రోతకపాలశుక్తిశకలా వ్యాకీర్ణతాశేఖరం వందే దక్షిణమీశ్వరస్య వదనం చాతర్వనాదోదయం. ఓం నమో భగవతే రుద్రాయ దక్షిణాంగముఖాయ నమః. తాత్పర్యము: నల్లని మేఘములు, తుమ్మెదల కాటుక వీటి కాంతిని పోలిన కాంతితో ప్రకాశించున్నదియు, మిక్కిలి మిట్టగా తిరుగుచుండు పింగావర్ణపు కన్నులు కలదియు, చెవుల యందు మిక్కిలి ప్రకాశించుచుండు సర్ప శిరోరత్నములతో బాగా కలసిపోవుచున్న కోరల మొలకలు కలదియు, సర్పములతో పాటు హారముగా కూర్చబడిన కపాలములతో ముత్యపు చిప్పల ముక్కలతోనూ ఎగుడు దిగుదగుచున్న నడకను పొందినదియు, వంకరలుగా ఉన్న కనుబొమ్మలతో ముడులతో భయంకరముగా ఉన్న ఈశ్వరుని దక్షిణముఖమును నమస్కరించుచున్నాను. తమో గుణ ప్రధాన లయ కర్త తత్వము ఇక్కడ స్తుతి చేయబడినది. సద్యోజాత ముఖ ధ్యానం. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ స్వమాం భవోద్భవాయ నమః.
ప్రాళేయాచలమిందుకుందధవళం గోక్షీరఫేన ప్రభం భస్మాభ్యంగమనంగదేహదహన జ్వాలావళీలోచనం విష్ణుబ్రహ్మమరుద్గణార్చితపదం ఋగ్వేదనాదోదయం వందేహం సకలం కళంకరహితం స్థాణోర్ముఖం పశ్చిమం. ఓం నమో భగవతే రుద్రాయ పశ్చిమాంగముఖాయ నమః. తాత్పర్యం: హిమవత్పర్వతము, చంద్రుడు, మల్లెపువ్వు వీని వలె తెల్లనిదియు, ఆవు పాల మీద నురుగు వలె తెల్లని కాంతి కలదియు, విభూతి పూయబడినదియు, మన్మధుని శరీరమును దహించు జ్వాలల పంక్తితో నిండిన కన్ను కలదియు, స్తోత్రము చేయుతున్న బ్రహ్మేంద్రాది దేవ సమూహముల చేతను యోగుల చేతను శ్రద్ధతో అర్చించబడుతున్నదియు, నిర్మలమైన నిండు వాదనముతో కనబడుచున్నదియు అగు శివుని పశ్చిమ నమస్ పశ్చిమ ముఖమునకు నమస్కరించుచున్నాను. సత్వగుణ ప్రధాన రక్షణకర్త తత్వమును ఈ శ్లోకములో స్తుతించబడినది. వామదేవ ముఖ ధ్యానం. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః, సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. గౌరం కుంకుమ పంకితం సుతిలకం వ్యాపాండుమండస్థలం భ్రువిక్షేపకటాక్షవీక్షణలసత్ సంసక్తకర్ణోత్పలం స్నిగ్ధం బింబఫలాధరం ప్రహసితం నీలాలకాలంకృతం వందే యాశు యాజుష వేదఘోషజనకం వక్త్రం హరస్యోత్తరం.
ఓం నమో భగవతే రుద్రాయ ఉత్తరాంగముఖాయ నమః. తాత్పర్యము: గౌర ఎరుపుతో కలిపిన తెలుపు వర్ణము కలదియు, కుంకుమ పువ్వు పూతతో నిండినదియు, అందమగు తిలకము కలదియు, విశేషముగా తెల్లదనము కల చెక్కిళ్ళు కలదియు, కనుబొమ్మల కదలికతో ఒప్పుచుండు కడగంటి చూపుతో ప్రకాశించుటతో పాటు చెవికి అలంకారముగానున్న తెల్ల కలువ పువ్వు కలదియు, నున్నని దొండపండ్లు పోలు ఎర్రని క్రింది పెదవిపై స్పష్టమగు నవ్వు కలదియు, నల్లని ముంగురులచే అలంకరించబడిన నిండు చంద్రుని మండలమును పోలుచు ప్రకాశించున్నదియు అగు శివుని ఉత్తరాముఖమును నమస్కరించుచున్నాను. గుణత్రయ మిశ్రమమగు ఈశ్వరతత్వము ఇక్కడ స్తుతించబడినది. ఈశానముఖ ధ్యానం. ఓం Ishana సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. వ్యక్తావ్యక్త నిరూపితించ పరమం షష్త్రింశతత్వాధికం తస్మాదుత్తరతత్వమక్షరమితి ధ్యేయం సదా యోగిభిః. ఓంకారాది సమస్తమంత్రజనకం సూక్ష్మాతి సూక్ష్మం పరం వందే పంచమమీశ్వరస్య వదనం ఖవ్యాపి తేజోమయం. ఓం నమో భగవతే రుద్రాయ ఊర్ధ్వంగముఖాయ నమః. తాత్పర్యం: వ్యక్తము అవ్యక్తము, స్పష్టరూపము కలది, స్పష్టరూపము లేనిది అను రెండు రెండు లక్షణముల కంటెను ఇతరమగు లక్షణము కలదియు ముప్పై ఆరు తత్వముల రూపమున పరిణమించునదియు సకల తత్వముల కంటెను ఉన్నతమైనదియు అగు అనుత్తరము అను అక్షర తత్వమును ఎల్లప్పుడూ యోగ్యులచే ధ్యానించబడదగినదియు తమోగుణరహితమును మూడు కన్నులు కలదియు సూక్ష్మాతి సూక్ష్మగు దానికంటే గొప్పదియు శాస్త్రమును ఆకాశము అంతటాను వ్యాపించు తేజమే తన రూపముగా కలదియు అగు ఈశ్వరుని ముఖమును నమస్కరింతును. గుణాతీత బ్రహ్మతత్వమును ఇక్కడ స్తుతించబడినది.